ఇప్పుడు జనరల్గా ఎన్నికల్లో పొత్తులను ఎలాగుంటాయంటే కొంత లాభం ఉంటుంది, కొంత నష్టం ఉంటుంది. ఈరోజు భారతీయ జనతా పార్టీకి మన సీమాంధ్రలో ఒక పదిహేను అసెంబ్లీ స్థానాలు, అలాగే ఐదు పార్లమెంట్ స్థానాలు ఇవ్వటం వల్ల కొంత తాత్కాలికంగా నష్టం ఉన్నప్పుడు కూడా, ఎందుకంటే ఆ పదిహేను అసెంబ్లీ స్థానాల్లో అలాగే ఐదు పార్లమెంటు స్థానాల్లో ఎవరైతే అప్పటిదాకా అభ్యర్థులుగా ఉండాలనుకున్నారో వాళ్ళకి పోటీ చేసే అవకాశం, అలాగే ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న కార్యకర్తలకు కొంత అసౌకర్యం కలిగి ఉంటుంది. బట్ లార్జర్ ఇంట్రెస్ట్లో ప్రస్తుతం ఈ దేశంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా, రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా భారతీయ జనతా పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ రెండు కూడా కలిసి పేరు చేయాల్సిన హిస్టారికల్ నెసెసిటీ ఉందని మేము ఫీల్ అవుతా ఉన్నాం. అందుకే అవసరమైతే కొన్ని చోట్ల సీట్లు సాక్రిఫైస్ చేసైనా సరే భారతీయ జనతా పార్టీ, అలాగే భారతీయ జనతా పార్టీ కూడా చాలా ఎక్కువ సీట్లు అడిగినప్పుడు కూడా వాళ్ళు కూడా చాలా సీట్లు తగ్గించుకొని వచ్చి మొత్తం రెండు పార్టీలు కూడా కలిసి పనిచేయాలి. అటు నరేంద్ర మోడీ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు నాయకత్వం ఈ దేశానికి రాష్ట్రానికి అవసరం ఉంది. కాబట్టి ఇటువంటి సమయంలో పంతాలకి పట్టింపులు పోకుండా కొంత సీట్లు త్యాగాలు చేసినా సరే కలిసి ముందుకెళ్లాలని చెప్పి నిర్ణయం తీసుకొని దాని ప్రకారం పొత్తులు కూర్చుకోవడం జరిగింది. దీనివల్ల లార్జర్ ఇంట్రెస్ట్లో దేశ భవిష్యత్తు దృష్ట్యా, రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా మంచి జరుగుతుందని మేము భావిస్తూ ఉన్నాం. అయితే ఎక్కడైతే ఈ పదిహేను అసెంబ్లీ స్థానాలు, ఐదు పార్లమెంటు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా అలాగే సీట్ల కోసం పోటీ పడాలనుకున్నారో వాళ్ళకు కొంత నష్టం జరిగింది. వాళ్ళకి తప్పకుండా పార్టీ వాళ్ళని జాగ్రత్త తీసుకుంటుంది. వాళ్ళకి వాళ్ళకి భవిష్యత్తులో తప్పకుండా వాళ్ళకి వేరే విధంగా ఏ విధంగా ఎమ్మెల్సీలు ఇవ్వాలా, లేకపోతే ఇంకేదైనా అవకాశం చేయాలా, ఏ విధంగా వాళ్ళకి న్యాయం చేయాలి దాని మీద కూడా ఖచ్చితంగా దృష్టి పెడుతుంది. తప్పకుండా వాళ్ళని బాధ్యత మాత్రం ఖచ్చితంగా పార్టీ తీసుకుంటుంది. ఏదో వన్ ఆర్ టూ సీట్స్ మళ్ళీ చేంజెస్ చేయాల్సి వస్తుందని చెప్పి మళ్ళీ ఈరోజు కొంచెం నెగోషియేషన్ జరుగుతూ ఉన్నాయి. బహుశా అది రేపటికి ఒక క్లారిటీ వస్తుంది. ఫైనల్గా బీజేపీ ఏ పార్లమెంట్ చేస్తుంది, ఏ అసెంబ్లీ చేస్తుంది అనేది అది క్లారిటీ వచ్చిన తర్వాత విశాఖలో మిగిలిన సీట్లు ఏమేమి ఉన్నాయి, వాటిలో ఎవరెవరు ఎక్కడ అనేది రేపు ఈవినింగ్ కల్లా ఒక క్లారిటీ వస్తుంది. నేను నేను ఫస్ట్ నుంచి ఒకటే మాట చెబుతున్నా, నేను నేను నాకు ఒక ఎంపీయా ఎమ్మెల్యేనా లేకపోతే ఏదైనా కాదు, ఏ అవసరమైతే పార్టీ కోసం పనిచేయటం కూడా సిద్ధంగా ఉన్నాను, ఎలక్షన్లో పోటీ చేయకుండా కూడా చెప్పాను. కాబట్టి ఇప్పుడు కూడా నేను అదే ఓపెన్ ఆఫర్గా ఉంది. చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ చేస్తారు, గంటా శ్రీనివాసరావు అనే వ్యక్తి ఈ విధంగా ఉపయోగించడం బాగుంటుందని ఆయన ఫీల్ అయితే పార్లమెంట్కి పంపిస్తారు, లేదు అసెంబ్లీకి అయితే బాగుంటుంది అసెంబ్లీ, కాదు రెండు వద్దు పార్టీ కోసం చేయమన్నా చెడు సిద్ధంగా ఉన్నానని చెప్పాను. కాబట్టి ఏదైనా అది ఆయన చేతిలోనే ఉంది. ఆయనకి రేపు ఈవినింగ్ కల్లా ఒక క్లారిటీ వస్తుంది అనుకుంటాం.